తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh, పడవల మహేష్ సంయుక్త సహకారంతో మంగళగిరి పట్టణ చిరు వ్యాపారులకు చేయూతనివ్వడం జరిగింది. లబ్ధిదారులు nara lokesh కు, పడవల మహేష్ కు కృతజ్ఞతలు తెలిపారు.
తోపుడు బళ్ళు పన్నెండు, టిఫిన్ బళ్ళు పది, ప్లాట్ఫామ్ రిక్షాలు ఎనిమిది, ఇస్త్రీ బండి ఒకటి ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ పంపిణీ చేశారు. కులమతాలకు అతీతంగా nara lokesh సేవా కార్యక్రమాల అమలు చేస్తున్నారు. ఉపాధి కోసం మంగళగిరి నియోజకవర్గంలో nara lokesh అందిస్తున్న బళ్ళు ఆయా కుటుంబాల జీవనోపాధికి ఎంతగానో దోహదపడుతున్నాయి.
అందరికీ నమస్కారం. గత నాలుగున్నర సంవత్సరాలుగా మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి nara lokesh గారు నియోజకవర్గంలోని సమస్యల మీద, అలాగే నియోజకవర్గంలో పేదలు, బడుగు, బలహీన వర్గాల కోసం, ప్రజలందరి కోసం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలని తన సొంత నిధులతో మంగళగిరిలో ఏర్పాటు చేయడం మనందరం చూస్తున్నాం. అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయటం కానివ్వండి, అలాగే మంగళగిరి, తాడేపల్లి పట్టణాల్లో హాస్పిటల్స్ ఓపెన్ చేసి వైద్య సహాయం అందించడం, మందులు ఉచితంగా ఇవ్వటం, అలాగే దుగ్గిరాల మండలంలో సంజీవిని రథాన్ని ప్రవేశపెట్టి అన్ని గ్రామాలకు కూడా వైద్య సహాయాలు అందించడం, అలాగే పేదలకి ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారస్తుల కోసం ఇస్త్రీ బండ్లు, రిక్షా బండ్లు, అలాగే టిఫిన్ బండ్లు, అలాగే హెయిర్ సెలూన్ వారికి వారి పనిముట్లు, అలాగే వడ్రంగి వెల్డింగ్ వారికి వెల్డింగ్ మిషన్లు, గోల్డ్ స్మిత్ వారికి గోల్డ్ స్మిత్ సంబంధించిన పరికరాలు, ఇలా అలాగే ఎక్కడ మంచినీటి అవసరం ఉన్నా కూడా ట్యాంకర్ల ద్వారా సప్లై చేయటం, ఎక్కడ రోడ్లు బాగుండిపోయినా కూడా రోడ్లను సొంత నిధులతో ఏర్పాటు చేయటం, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలని nara lokesh గారు మంగళగిరిలో గత నాలుగున్నర సంవత్సరాల పైచిలుకు నుంచి కూడా ఆయన ప్రజల కోసం సర్వీస్ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. nara lokesh గారి స్ఫూర్తితో ఈ రోజున ఇరవై ఒకటో వార్డులో మన మంగళగిరి పట్టణ తెలుగు యువత అధ్యక్షులు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు మహేష్ గారు nara lokesh గారిని స్ఫూర్తిగా తీసుకొని వారితో పాటుగా మహేష్ గారు కూడా సొంత నిధులను వెచ్చించి ఈ రోజున ముప్పై ఒక్క బండ్లు ఇరవై ఒకటో వార్డులో పేదలకు ఇవ్వటం జరిగింది. అందులో ఇస్త్రీ బండ్లు ఉన్నాయి, టిఫిన్ బండ్లు ఉన్నాయి, రిక్షా బండ్లు ఉన్నాయి. అందరు పేదలకు కూడా వారి స్వయం ఉపాధి కోసం, వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవడం కోసం లోకేష్ గారి స్ఫూర్తితో మహేష్ గారు ఇవ్వటం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, అధికారం లేనప్పటికి కూడా nara lokesh గారు తన సొంత నిధులతో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయం. మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి మాటలు, అప్పుడు పోటీ చేసిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి మాటలు నమ్మి మోసపోయారు. ఈసారి ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, లోకేష్ బాబు గారిని లక్ష ఓట్లు మెజార్టీ తగ్గించకుండా గెలిపించుకోవడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎదురు చూస్తున్నారు. మంగళగిరి అభివృద్ధి చెందాలన్నా, మంగళగిరి ప్రజలు అన్ని రంగాల్లో రాణించాలన్నా కూడా, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలన్నా కూడా, ఇక్కడ ప్రజలందరూ కూడా మంచి వృత్తి నైపుణ్యాలు కావాలన్నా కూడా, వ్యాపారాలు బాగుండాలన్నా కూడా nara lokesh బాబు కావాలని చెప్పి కోరుకుంటున్నారు. మేము మాటిస్తున్నాం, ఎవరు ఏదైనా చెప్పండి, లక్ష ఓట్లు మెజార్టీ తగ్గకుండా nara lokesh బాబుని తెలుగుదేశం పార్టీ తరఫున మేము గెలిపించుకుంటాం. మంగళగిరిని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం. రాష్ట్రంలోనే మంగళగిరిని ఒక మోడల్ నియోజకవర్గంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శంగా నిలబెడతారని లోకేష్ గారు మనందరికీ చెప్పడం జరిగింది. అది చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పి కోరుకుంటున్నాం.